ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోదీ గారి తన 2 రోజుల పర్యటనలో భాగంగా జపాన్లో పర్యటిస్తున్నారు. ఆ పర్యటన వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భారత్ చైనా కలయిక ముఖ్యం, దాంతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వం. త్వరలో అందుబాటులోకి బుల్లెట్ రైలు, 6 లక్షల కోట్ల పెట్టుబడులకు జపాన్ సుముఖత. టోక్యో పర్యటనలో ప్రధాని మోదీ వెల్లడి. చంద్రయాన్ 5లో రెండు దేశాల భాగస్వామ్యం అంటూ ఈనాడులో ప్రచురితమైంది. వాస్తవానికి అహ్మదాబాద్, ముంబై బుల్లెట్ రైలు ఇదివరకే శంకుస్థాపనను చేశారు. దానికి సాంకేతికత జపాన్ అందిస్తుంది. అలాగే చంద్రయాన్ 5లో జపాన్ సేవలు ఉపయోగించుకోవాలి అంటూ భారత ప్రధాని ఇదివరకే ఒప్పందాలు చేసుకున్నారు. భారత్ ఇస్రో, జపాన్ జక్సా చంద్రయాన్ 5 నిర్వహించనున్నాయి. ఈ రెండు సంస్థలు కలిస్తే చంద్రుడిపై పరిశోధనలు సులభతరం అవుతాయి అంటూ చెప్పుకొచ్చారు. మూడు విభాగాలకు అంటే సెమీ కండక్టర్లు, శుద్ధ ఇంధనం, టెలికాం, ఔషధాలకు సంబంధించి 13 రకాల ఒప్పందాలను ఖరారు చేసుకున్నది. అమెరికా టారిఫ్లతో విసిగిపోతున్న భారత్ ఇప్పుడు జపాన్ లాంటి దేశాలతో తన ఆర్థిక సంబంధాన్ని మెరుగుపరుచుకోవాలని చూస్తున్నది.